అల్లూరి జిల్లా మారేడుమిల్లి సమీపంలోని పాములేరు వద్ద యాభై అడుగుల అప్రోచ్కు మట్టి పోయటంలో ఆర్అండ్బి శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వహించడంతో ఆ ప్రాంతం గుండా వెళ్ళే వాహనదారులకు ప్రాణ సంకటంగా మారింది. కేవలం పాములేరు బ్రిడ్జి నుంచి మారేడుమిల్లి వైపు కేవలం యాభై మీటర్లు మాత్రమే రోడ్డుకు అప్రోచ్కు సుమారు రెండు అడుగుల మేర గొయ్యిలా ఉండటంతో ఎదురెదురుగా వచ్చే వాహనాలు సైడ్ ఇచ్చుకోవడానికి చాలా ఇబ్బందికరంగా మారి కార్ల కార్లు ద్విచక్ర వాహనంలో నానా అవస్థలు పడుతున్నాయి. ఈ చిన్న సమస్యను పరిష్కరించడంలో ఆర్అండ్బి శాఖ ఎందుకు అలసత్వం వహించిందో అర్థం కాక వాహనదారులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్కడ కనీసం వంద ట్రిప్పుల మట్టిని పోసి సమస్యను పరిష్కరించాలని వాహనదారులు కోరుతున్నారు.